అమరావతి కోసం సేకరించిన భూముల్లో సిఆర్డిఏకి సంబంధించి సేకరించిన భూముల్లో ఒక ఎకరం తీసుకున్న రైతుకి 1000 గజాలు డొమెస్టిక్, 250 గజాలు కమర్షియల్ ల్యాండ్ డెవలప్డ్ ప్లాట్స్ ఇస్తున్నారు. ఇప్పుడు కొత్తగా నిర్మించబోయే ఐఆర్ఆర్ రైల్వే లైన్లకు సంబంధించి తిరిగి భూసేకరణ జరగాలి. ఈ భూసేకరణ విషయంలో ఐఆర్ఆర్ అంటే చుట్టూ నిర్మించే inner ring road plus Kondaveeti Vagu కోసం కట్టే కట్ట కోసం సేకరించే భూమి వీళ్ళకి ఎకరానికి 700 గజాలే ఇస్తాము అంటున్నారు, ఇది ఐఆర్ఆర్కి సంబంధించి. కానీ వాళ్ళు సిఆర్డిఏలో 1250 గజాలు ఇస్తున్నారు, మాకెందుకు 700 గజాలు ఇవ్వాలి, మేము కూడా ఇది కూడా అమరావతిలో భాగమే కదా, మాకు కూడా సిఆర్డిఏలో ఎట్లా ఇచ్చారో అట్లాగే ఇవ్వమని ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు సేకరణకు సంబంధించిన రైతులు కోరుతున్నారు ఒక పక్క. రెండోది, రైల్వే లైన్కి సంబంధించి అది కేంద్ర ప్రభుత్వమే ఆ ఖర్చంతా భరిస్తుంది. రైల్వే డిపార్ట్మెంట్ యొక్క నిబంధనల ప్రకారం సేకరించిన భూమికి రిజిస్ట్రేషన్ వాల్యూ కంటే 3 రెట్లు మాత్రమే ఎక్కువ ఇస్తుంది. అంటే అక్కడ ఎకరం 2 నుంచి 3 కోట్ల రూపాయల ఎకరం ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ వాల్యూ 25 లక్షలే ఉంటుంది. ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా భూముల రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచినప్పటికీ అమరావతి గ్రామాలకు మాత్రం ఇంకా పెంచలేదు. కనుక రైల్వే వాళ్ళు ఏం చేస్తారు, రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు 25 లక్షల రూపాయలు ఉన్న ఎకరానికి 75 లక్షలు ఇస్తారు. అంటే 2 కోట్లు 3 కోట్లు ఉన్న ఎకరంకి ఎకరం ఉన్న రైతుకి 75 లక్షలు వస్తాయి. సిఆర్డిఏలో ఈపాటికి సేకరించిన భూమిలో రైతుకి ఇచ్చే 1000 గజాలు 1250 గజాలకే వాళ్ళకే 2 కోట్లు వచ్చేటప్పుడు మాకు 75 లక్షలే వస్తున్నాయి, మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి రైల్వే లైన్కి సంబంధించిన సేకరించిన రైతులు అంటున్నారు. అవతల పక్క ఇన్నర్ రింగ్ రోడ్డు సేకరించిన వాళ్ళకి 700 గజాలే ఇస్తామంటే కాదు, వాళ్ళు మాకు 1250 గజాలు సిఆర్డీలో రైతు కట్టించారు అలాగే ఉండి, ఇది అమరావతి కన్స్ట్రక్షన్ భాగమే కనుక వాళ్ళు ఏం త్యాగం చేశారో మేము అదే త్యాగం చేశాం కనుక మాకెందుకు ప్రత్యేకంగా అన్యాయం చేస్తున్నారు, వాళ్ళకి అలా ఎందుకు ఇస్తున్నారని ఇప్పుడు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు రైల్వేకి సంబంధించి భూమి కూడా మీరే సిఆర్డిఏలోనే తీసుకోండి, సిఆర్డిఏ నిబంధనల ప్రకారం తీసుకొని మీరు రైల్వేకి అప్పగించండి, సిఆర్డిఏ నిబంధనల ప్రకారం మాకు 1250 గజాలు ఇవ్వమని చెప్పి అక్కడ రైతులు అంటున్నారు. ఈ విషయమై రైతులంతా కూడా చాలా ఆందోళన చెందుతున్నారు, ప్రభుత్వం ఇలా ఇస్తుందో లేదోనని. ఇప్పుడు మంత్రి చంద్రశేఖరు ఇతర ఎమ్మెల్యేలంతా కూడా తీవ్రంగా సమావేశం అవుతున్నారు. ప్రభుత్వం మాత్రం ఈ లెక్కన ఇవ్వండి, లేకపోతే అసలు అమరావతి ఆగిపోతుంది, ఇప్పుడే మనం ప్రభుత్వం ఆర్థికంగా వెనకబడి ఉంది, ఇబ్బందుల్లో ఉందని చెప్పేసి ప్రభుత్వం అంటున్నప్పటికీ అవతల రైతుకు న్యాయం మాకు ఒక న్యాయం ఎలా చేస్తారు అని చెప్పేసి రైతులు కొంచెం గట్టిగా పట్టుబడుతున్నారు. ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుందో చూడాలి.